ఈరోజు మనము ఏనుగు చీమ కథ పేరేమి? కథని మనం ఇంగ్లీష్లో ఏమంటాము? స్టోరీ అంటాం. మీకు చాలా కథలు వచ్చు కదా. ఈరోజు నేను చెప్పబోయే కథ ఏనుగు చీమ. ఏనుగుని ఆ ఏనుగుని ఇంగ్లీష్లో ఎలిఫెంట్ అంటాం. చీమని చీమని చూసారా మీరు? చీమలు నేల మీద లైన్గా వెళ్తూ ఉంటాయి. చీమ ఎప్పుడైనా కుట్టిందా మిమ్మల్ని? కుట్టితే చీమ కుట్టేసిందమ్మా అంటాం కదా. చీమని ఇంగ్లీష్లో యాంట్ అంటాం. ఏమంటాము? యాంట్. ఓకే. ఒక అడవిలో, అడవిని ఇంగ్లీష్లో ఏమంటాము? ఫారెస్ట్. ఏమంటాము? అడవిలో ఏమేమి ఉంటాయి చెప్పాను కదా మీకు. కాదు కాదు, మీకు అడవిలో ఏమేమి ఉంటాయి చెప్పాను కదా మొన్న కథలో. ఏమేమి? పొదలు, పాములు, పెద్ద పెద్ద కోతులు, జింకలు, నక్కలు, తోడేళ్ళు, కాకులు, గువ్వలు, జిరాఫీలు, పాములు అని గాలి, చెట్లు, పెద్ద చెట్లు, గాలి గాలి, చెట్లు ఊగేటప్పుడు వచ్చే సౌండ్లు, ఎవరు మనుషులు ఉండరు అడవిలో, అంతా జంతువులు, పాములు, నక్కలు, తోడేళ్ళు ఇవే ఉంటాయి. అట్లాంటి అడవిలో పెద్ద ఏనుగు ఉండిందంట. ఏనుగు చాలా విర్రవీగేదంట. నేనే పెద్ద దీనికి రాజుని, నాకంటే మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు ఈ అడవిలో, నాకంటే కిందే మీరందరూ జంతువులంతా అని అది శాసించేదంట. ఎవరు? ఏనుగు శాసించేదంట. ఉండే జంతువులంతా ఏనుగు చూసి భయపడిపోయేవంట. అది ఎదురొస్తానే దూరంగా పరిగెత్తి దాక్కునేసేవంట. ఎందుకంటే పెద్దది ఏనుగు, దానికి ఒక తొండం ఉంటుంది. అర్థమైందా? దానికి పెద్దవి నోరు చూసారా? దానికి పెద్ద పొడుగ్గా ఒక తొండం ఉంటుంది, రెండు కొమ్ములు తెల్ల ఉంటాయి, దానికి పెద్ద పెద్ద కన్నులు రెండు ఉంటాయి, పెద్ద తల ఉంటుంది దానికి. దానికి ముందర రెండు కాళ్ళు, వెనకాల రెండు కాళ్ళు, వెనకాల ఒక పెద్ద తోక. అది గాన గాండ్రిస్తే, అది గాన వచ్చిందంటే మనందరికీ భయము, అది మనల్ని చంపేస్తుంది. అది దానికి చాలా బలం ఉంటుంది. పెద్ద పెద్ద ఇండ్లంతా తొండలంతా పట్టి తోసేస్తుంది, లారీలు దబ్బేస్తుంది, మనుషుల్ని పీసులు పీసులు తొండంలో పట్టుకొని గిరగిరగిరగిరగిరగిరగిర తిప్పేసి చంపేస్తుంది. తెలుసా మీకు? అలాంటి ఏనుగు అడవిలో ఉంటే అది విర్రవీగుతా ఉన్నిందంట. నాకంటే ఎవరు పెద్ద జంతువు లేదు అని అన్ని చిన్న చిన్న జంతువులంతా అది చీప్గా చూసేదంట. ఒకరోజు అడవిలో చీమలు చూసారా మీరు? చీమలు చీమలు.
మీకు చూపిస్తాను పిల్లలు. చూడండి చీమలు. అమ్మ సహనా సమయ చూడండి, చీమలు ఇక్కడ ఉన్నాయి, చీమలు ఉన్నాయి చూడండి ఇక్కడ బుక్కులో చీమలు. ఇక్కడ చీమలు. అక్కడే కూర్చోవాలి, అక్కడే కూర్చోవాలి. నేను చెప్తాను నేను చెప్తాను కూర్చోండి, కూర్చోవాలి. చీమలు లైన్గా పోతా ఉన్నాయంట. చీమలు ఎందుకు వెళ్తాయి? చీమలు ఆహారం తెచ్చుకోవడానికి, తినడానికి. వాటికి ఆహారం నిలువ పెట్టుకుంటాయి చలికాలంలో. లైన్గా వెళ్ళి భీము గింజలు తెలుసా మీకు? భీము గింజలు చిన్న చిన్న ఇవి మట్టి చిన్న చిన్నవి. తర్వాత వచ్చి ఇంకా ఏం తింటాయి? పూలల్లో ఉండే తేనెని, తర్వాత ఇంకా ఏమో తింటాయి. అట్లా అవి ఆహారం తెచ్చుకోవడానికి ఆహారం తెచ్చుకోవడానికి లైన్గా వెళ్తాను. అప్పుడు ఏనుగు ఏం చేసిందంటే, ఈ చీమలు వెళ్తా ఉంటే వాటి మీద నీళ్లు తొండంతో నీళ్లు తీసుకొని, ఇవి నన్ను చూసి కూడా నేరుగా లైన్గా పోతాయా, ఓహో చూద్దాం ఈ కథ అని చెప్పి తొండంతో నీళ్ళు తెచ్చి పాపము అవి లైన్గా పోతా ఉన్నాయంట చీమలు. పోతా ఉంటే వాటి మీద తొండంతో నీళ్ళు తెచ్చి పోసేసిందంట పాపం. పోసేస్తే ఆ చీమలన్నీ చల్ల చెదురైపోయింది. నీళ్ళు పడే కొందుకు వెళ్ళి పక్కకి వెళ్ళిపోయినాయంట. పాపం పాపం కదా. మనం కూడా చీమలు వెళ్ళేటప్పుడు నీళ్ళు పోయొచ్చా? ఇంకా మనము మన ఇంటి దగ్గర చీమలు వస్తే మీ ఇంట్లో కొన్ని బియ్యం గింజలు, రాగి గింజలు ఎత్తుకుపోయి వేయండి, తింటాయి చీమలు. అంతేగాని చీమల మీద నీళ్లు పోయకూడదు, చీమలు చంపకూడదు, ఏ యొక్క ప్రాణికి మనం హాని చేయకూడదు. అర్థమైతా ఉందా పిల్లలు? ఎప్పుడైనా మీరు ఇప్ప ఇప్పటి కాదు పెద్దలైనా కూడా ఏ చీమకైనా కూడా మనము హాని చేయకూడదు. కొన్ని సందర్భాన్ని బట్టి మనము చంపచ్చు. కానీ కావాల్సిన పోయి చీమలు పోతా అంటే కాలుతో సాయి సాయి అని తొక్కేది ఇలాంటివి మనం చేయకూడదు. ఎటువంటి కోడి పోతా అంటే కోడిని రాయితో ఏయ్ చచ్చిపో ఏయ్ అని రాయిలు తీసేది, జంతువులు రాళ్ళు తీసేది, ఆవుల మీద రాళ్ళు వేసేది, ఎవరిన వెళ్తా అంటే అని రాళ్ళు వేసేది, కాకులు వస్తా అంటే ఏ పో అని తరిమేది, ఇలాంటివి మీరు ఎప్పుడు చేయకూడదు. అర్థమైతే ఆప్యాయంగా జంతువులనైనా పక్షులనైనా వీటినన్నింటినీ కూడా మనం ప్రేమించాలి, ఆప్యాయంగా ఉండాలి. అర్థమైంది? మంచి హృదయంతో ఆశీర్వదించాలి. అంతేగాని చెడ్డ ఎప్పుడు ఎవరికి మనం చేయకూడదు, మంచే చేయాలి, చెడ్డ చేయకూడదు. అర్థమైందా? మీరు కూడా అంతే, చీమలు వస్తే భీమే అట్లా అవి మనసులో పెట్టుకున్నాయి. ఎలాగైనా చూస్తువా మేము ఇంత చీమలు ఆహారం తెచ్చుకుంటాం అంటే ఈ ఏనుగు వచ్చి నీళ్ళు పోసేసిందే, ఓ దీనికి బుద్ధి చెప్దామని చెప్పి ఒకరోజు ఇవన్నీ కూడా మాట్లాడుకున్నాయి చీమలన్నీ. మాట్లాడుకొని ఒకరోజు ఏనుగు నిద్రపోతానిందంట. అప్పుడు వచ్చి ఏం చేసింది? చీమలన్నీ వచ్చినాయి. వచ్చి బాగా తొండలం ఉంది కదా దానికి తొండలము, ఆ తొండలంలో వచ్చి ఎక్కేసినాయంట. అన్ని ఎక్కేసి మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయంట. లోపలికి వెళ్ళిపోతే నిద్రలో అయితే ఇట్లా చూసిందంట. చూస్తానే వెంటనే దానికి నవ్వులు వచ్చేసినాయంట. బా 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 అబా బా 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 బా, ఇది పెద్దది కదా దాని తొండలము, తొండలం లోపలికి వెళ్ళిపోతాడంటే చీమలన్నీ వెళ్ళిపోతా ఉంటే దీనివల్ల కావడం లేదంట అని దానివల్ల కావడం లేదంట. అప్పుడు అప్పుడు బుద్ధి వచ్చిందంటే దానికి. ఎందుకు ఏమని బుద్ధి వచ్చింది? ఒకప్పుడు మనము చీమలు పాపం లైన్గా వెళ్తా ఉంటే అవి మనమే నీళ్లు పోసేసి వాటిని చల్లా చెదురు చేసేసినాము. అర్థమైందా? చల్లా చెదురు చేసాము కాబట్టి ఆ చీమలు గుర్తు పెట్టుకోనేమో ఈరోజు నేను నిద్రపోతా అంటే నా నిద్రని భంగం చేసి నా చీమలన్నీ నా ముక్కులో ఆ తొండంలో ఎక్కేసి నన్ను ఇచ్చి ఇబ్బంది పెడుతున్నాయి. నేను ఆ రోజు చేసిన దానికేమో ఈరోజు చీమలు నన్ను ఇట్లా చేశాయని పాపము. అప్పుడు ఆ రోజు అలా మనం చేసిండకూడదు, మనం తప్పు చేశాము, ఈ ఈరోజు మనము అనుభవిస్తున్నామని వెంటనే దీనికి ఆలోచన వచ్చి ఏం చేసింది? చీమలంతా అడుక్కునింది. చీమలు చీమలు మీరందరూ దయచేసి నా తొండంలో నుంచి బయట వెళ్ళిపోండి, నా వల్ల కావడం లేదు, నేను ఎప్పుడు ఇలాంటి పొరపాటు నేను చెయ్యను, నేను ఎప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మీకు చెడ్డ చెయ్యను, నన్ను దయచేసి ప్లీజ్ ప్లీజ్ అంటే ఏమి దయచేసి నా ముక్కులో నుంచి దయచేసి బయట వెళ్ళిపోండి అని అడుక్కుంటే అప్పుడు చీమలన్నీ ఓహోహో నిజమే చూస్తావా, ఆ రోజు మనం చేసిన దానికి మనం ఈరోజు దాని తొండంలో ఎక్కిన దానికి బుద్ధి వచ్చింది ఏనుక్కి అని అన్నీ మాట్లాడుకొని మెల్లిగా అన్ని తొండంలో నుంచి దిగేసినాయంట చీమలు. అప్పుడు చీమలు ఏనుగు అన్నీ కలిసిమెలిసి ఎవరు ఎవరికి ద్రోహం చేయకూడదు, అన్యాయం చేయకూడదు, మనము మంచిగా ఫ్రెండ్లీగా స్నేహితులుగా కలిసి ఎవరికెవరు చెడ్డ చేసుకోకూడదు, మనమందరూ కలిసి ఉందామని అవి హ్యాపీగా ఉన్నాయంట. పిల్లలు బాగుంది కదా మీకు? ఓకే.